అందరికీ నమస్కారం అండి. నేను మీ యామిని. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంద్రకీలాద్రి కొండపైనున్న అమ్మ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా భక్తులందరికీ దర్శనమిస్తుంది. మొట్టమొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా భక్తులందరికీ దర్శనమిస్తుంది విజయవాడ దుర్గమ్మ. అలాగే అమ్మకు లేత గులాబీ రంగు చీర అంటే చాలా ప్రీతికరం. ప్రసాదం బెల్లం పరమాన్నం అంటే అమ్మకి చాలా ప్రీతికరం. ఈరోజు అమ్మవారికి పఠించవలసిన మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందర్యే నమో నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. బాలా త్రిపుర సుందరీదేవి అంటే బాల్యం అని అర్థం. పెద్దలు బాల్యం దైవత్వంతో సమానమని అంటూ ఉంటారు. బాలరూపం తర్వాతనే వేరు వేరు కథలు, వేరు వేరు రూపాలు అన్నీ వస్తాయి. సంతానం లేని వారికి సంతాన సౌభాగ్యం లభిస్తుంది. అందరిలోని దైవాన్ని చూసే భారతీయ సాంప్రదాయంలో స్త్రీ శిశువులలో దైవత్వాన్ని ఆరాధించి పూజించే సాంప్రదాయం ఈ నవరాత్రులు ప్రారంభం రోజులో మనకు కనిపిస్తుంది. బాల అంటే చిన్నపిల్ల అని అర్థం. అమ్మవారు మొట్టమొదట మన ఇంటికి చిన్నపిల్ల రూపంలోనే వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే చిన్నపిల్లలు బాలా త్రిపుర సుందరీదేవి ప్రతిరూపాలే. ఈ రోజున బాలా త్రిపుర సుందరీదేవిని పూజిస్తే మన ఇంట్లో ఉన్న సంతానానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అతి తీవ్రమైన శక్తిని ఒకేసారి ఉపాసించడం కాకుండా క్రమానుగతంగా చిన్న శక్తి నుంచి పెద్ద శక్తి వరకు కొలిచే ఈ నవరాత్రి ఉత్సవాల్లో బాలా త్రిపుర సుందరి ఆరాధన మొట్టమొదటి ఆరాధన. ఈ అమ్మవారికి పూజ చేసే చిన్నపిల్లలు 2 సంవత్సరాలు పైబడిన వారి నుంచి 10 సంవత్సరాల లోపు వారు మాత్రమే అయి ఉండాలి. సంవత్సరం లోపు పిల్లలు, 10 సంవత్సరాలు దాటిన పిల్లలు ఈ పూజలకు అర్హులు కారు. ఈ రోజున అమ్మవారిని పూజించడం వలన తొందరగా తమ కోరికలు నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంది. చిన్నపిల్లలు చిన్న చిన్న విషయాలకు ఏ విధంగానైతే సంతోషించబడతారో ఈ అమ్మవారు కూడా అలాగే సంతృప్తి చెందుతుంది. భండాసురుడు అనే రాక్షసుడు తన 32 మంది సంతానమైన రాక్షసులను దండయాత్రకు పంపిస్తే అమ్మవారు తమ శక్తినంతా బాలరూపంలోని నింపి రాక్షసుని పైకి యుద్ధానికి పంపి విజయాన్ని సాధించింది. రోజు అమ్మవారు నవదుర్గల అవతారాల్లో మొట్టమొదటి అవతారం శైలపుత్రి దుర్గాదేవిగా కూడా అమ్మవారిని ఈరోజు అందరూ ఆరాధిస్తూ ఉంటారు. శైలపుత్రికి అర్థం అంటే శైలం అంటే కొండ, పర్వతమైన హిమవంతునికి జన్మించిన అమ్మవారు కాబట్టి ఈమెకు శైలపుత్రి అని పేరు వచ్చింది. శివుని భార్య గణపతికి సుబ్రహ్మణ్యేశ్వరులకి తల్లి అయిన పార్వతీదేవినే శైలపుత్రి అని కూడా పిలుస్తూ ఉంటారు. నవరాత్రులలో మొదటి రోజు శైలపుత్రి అమ్మవారిని ధ్యానించడం వల్ల ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవిని చేరుకునేందుకు సులభంగా ఉంటుంది. ఆశ్వీజ శుక్ల పాడ్యమి రోజున ఈ అమ్మవారిని ధ్యానించడం ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. నవదుర్గల్లోని శైలపుత్రి దేవిగా అమ్మవారు, అలాగే ఈ నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా రెండు రకాలుగా కూడా ఈరోజు అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. శక్తి స్వరూపిణి అయిన క్షేత్ర స్వరూపిణి అయిన అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. బాల రూపంలో ఉన్న అమ్మవారిని పూజించడం వల్ల తొందరగా మనకి ఏదైతే మనం కోరిక అనుకుంటామో తొందరగా నెరవేరుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. చిన్నపిల్లలు చూడండి, మనం ఏదన్నా చిన్నపిల్లలకి చిన్న బొమ్మ అయినా చిన్నపిల్లలకి మనం కొనిస్తే ఎంతో ప్రీతి చెందుతూ ఉంటారు. అలాగే అమ్మవారు కూడా మనము ఇంత అంత అని కాదు, మనం ఎంత పెట్టినా సరే అమ్మవారు ఈరోజు మనకి తొందరగా ప్రసన్నమవుతారు. అలాగే మన కోరికలను కూడా నెరవేరుస్తూ ఉంటారు.
ఇంద్రకీలాద్రి అమ్మవారి కొండపైకి ఎవరైతే అమ్మవారి దర్శనం కొరకు వస్తారో వాళ్ళు తెల్లవారుజామునే ప్రతిరోజు కూడా 2 గంటల నుంచి రాత్రి 10 వరకు అమ్మవారు ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శనం అయితే జరుగుతుంది. దూరం నుంచి ఎవరైనా రావాలి, ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా తెల్లవారుజామున 2 కాంచి అమ్మ దర్శనం అయితే క్యూ లైన్లోకి వెళ్ళి నిలబడితే అమ్మ దర్శనం మనకి లభిస్తుంది.
ఇంద్రుడు ఈ కొండపైన తపస్సు చేయడం వల్ల ఇంద్రకీలాద్రి అని ఈ కొండకు పేరు వచ్చింది. ఈ నవరాత్రుల్లోని అమ్మవారి శక్తి అనేది ఎక్కువగా ఈ భూమి మీద ప్రసరిస్తూ ఉంటుంది. ఈ నవరాత్రుల్లోని ఒక్కసారైనా సరే శక్తిపీఠాల దర్శనం చేసుకుంటే చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు నెరవేరుతూ ఉంటాయి. మనకి తొందరగా అమ్మ అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారి శక్తి ఈ భూమండలం మీద ఎక్కువగా ప్రజ్వలనం అవుతూ ఉంటుంది. తెల్లవారుజామున 4 to 5 గంటల వరకు అమ్మవారి దర్శనం గురించి ఎంతమంది భక్తులు క్యూ లైన్లో వెయిటింగ్ చేసి చేసి 4:30 5ంటికి క్యూ లైన్లోకి వెళ్తే ఖచ్చితంగా నాకైతే 10 గంటలకు నేను బయటకు వచ్చానండి. ఖచ్చితంగా 3-4 గంటలు అయితే నాకు దర్శనంలో టైం పట్టింది. మొట్టమొదటి రోజు మాత్రం ఖాళీ ఉండదు. అమ్మవారికి అమావాస్య వెళ్ళిపోతుంది కదా, అంతా శుద్ధి చేసి అన్నీ శుభ్రం చేసిన తర్వాత దేవాలయం అయితే ఖచ్చితంగా 9ంటికి అయితే అమ్మ దర్శనం జరుగుతుంది మొట్టమొదటి రోజు. నాకైతే నేను క్యూ లైన్లోకి 4:30 5 గంటలకు నేను వెళ్తే ఖచ్చితంగా 10ంటికి అయితే నేను బయటకు వచ్చాను. తర్వాత రోజు మరుసటి రోజు నుంచి తెల్లవారుజామున 2 to 10 వరకు అయితే అమ్మవారి దర్శనం లభిస్తుంది. ఎవరైనా దూరం నుంచి రావాలనుకున్న వాళ్ళైతే ఈ సమయాల్ని మీకు అనుగుణంగా చేసుకొని రావచ్చు.
ఈ దేవీ నవరాత్రుల్లో 9 రోజులు కూడా భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారండి. వీలు కుదిరితే 9 రోజులు కూడా పూజలు చేయడం వల్ల చాలా మంచిది. కుదరని వాళ్ళు లాస్ట్ 3 రోజులైనా సరే పూజలు చేసుకోండి. అమ్మవారి అనుగ్రహానికి తొందరగా పాత్రులవుతారు. అలాగే ఈ దేవీ నవరాత్రుల్లోని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, విజయవాడ ఇంద్రకీలాద్రి కొండపైన మూలా నక్షత్రం రోజు జనాలు బాగా వస్తారండి భక్తులు అమ్మవారి దగ్గరికి తండోపతండాలుగా. ఆ రోజైతే ఇంద్రకీలాద్రి కొండ ఎక్కడ ఘాట్ రోడ్లు కూడా ఖాళీ అనేవి ఉండవు. చుట్టుపక్కల వాళ్ళే కాకుండా దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. అలాగే చివరి 3 రోజులు కూడా భక్తులు రద్దీ బాగా ఉంటుందండి. భవానీలు కూడా బాగా వస్తూ ఉంటారు ఈ కొండకు. ఎప్పుడు ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ఎక్కడ కూడా ఖాళీ అనేది ఉండదు. ఎక్కువ ఎక్కువ శాతం భవానీలు వస్తూ ఉంటారు అమ్మ దగ్గరికి. కాలినడకన వస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కాలినడకన అమ్మవారి దర్శనానికై వస్తూ ఉంటారు. వాళ్ళ శక్తికి మనమైతే పాదాభివందనం చేయాలి. సాక్షాత్ ఆ అమ్మవారి స్వరూపమే, ఆ అమ్మవారి శక్తి వాళ్ళలోని అలాగ ఉండి నడిపిస్తుందని మనమైతే అనుకోవాలి. ఎన్ని వేల కిలోమీటర్ల నుంచి అమ్మ దగ్గరికి నడిచి వస్తారంటే చెప్పలేము. మన కళ్ళతోనే మనం చూస్తే అమ్మో వీళ్ళకి ఎంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందని మనమైతే అనుకుంటాము. మనం మాత్రం అమ్మవారే వాళ్ళల్లోని ఆ శక్తి స్వరూపిణిగా అమ్మ నడిపిస్తుందని మనం అనుకోవాలి. ఇక్కడ లాస్ట్ విజయదశమి రోజు హంస వాహనంపై అమ్మ అయితే ఈ కృష్ణానది మీద హంస వాహనంపై అమ్మ విహరిస్తూ ఉంటుంది. లాస్ట్ రోజు చాలా వేడుకగా అమ్మవారిని చేస్తూ ఉంటారండి. హంసపై అమ్మని ఊరేగిస్తూ ఉంటారు. లాస్ట్ రోజు చాలా భక్తులు కిటకిటలాడుతూ ఉంటారు. ఆ తెప్పోత్సవం చూడడానికి తండోపతండాలుగా భక్తులందరూ అయితే తరలి వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడి ఎంత అందంగా అమ్మని అలంకరించారంటే రెండు కళ్ళు చాలవు. ఆ గుడి కాదు, అమ్మని చూడడానికి కూడా రెండు కళ్ళు చాలవు. ఎంత నవ్వుతూ అమ్మ దర్శనమిస్తూ ఉంటుందో అందరికీ. అంత అందమైన మోము అమ్మకి తప్పి ఎవరికి ఉంటుందండి చెప్పండి. అమ్మవారే అందం. ఎక్కడున్నా ఏ అమ్మని చూసినా సరే అందం అనేది అమ్మ మొహంలో ఉట్టిపడుతూ ఉంటుంది. చాలా రకాల పువ్వులతోని ఇంద్రకీలాద్రి కొండ అంతా కూడా అమ్మవారిని అలంకరించారు. చూడటానికి రెండు కళ్ళు అయితే చాలట్లేదు. ఒక్కసారైనా ఈ దేవీ నవరాత్రుల్లోని శక్తిపీఠాలు మీకు దగ్గరలో ఉన్న ఏ శక్తిపీఠానికైనా ఒక్కసారైనా దర్శనం చేసుకుంటే చాలా మంచి విశేషంగా ఫలితం అయితే ఈ నవరాత్రుల్లోని దక్కుతుంది. అమ్మవారి శక్తి బాగా ఎక్కువగా ప్రసరించే ఈ నవరాత్రుల్లోని అమ్మవారిని ఉపవసించడం వల్ల చాలా మంచి అనుగ్రహానికి అయితే పాత్రులు అవుతారు. అలాగే 9 రోజులు చేసినా పర్వాలేదు, లాస్ట్ 3 రోజులైనా తప్పకుండా అమ్మవారికి ఈ దేవీ నవరాత్రులని పూజలైతే చేసి దీపధూప నైవేద్యాలతోని అమ్మని పూజించండి. విజయవాడ దుర్గమ్మ దర్శనానికి ఎవరైనా రావాలనుకునే వాళ్ళు వినాయకుడు గుడి టెంపుల్ దగ్గర నుంచి ఈ క్యూ లైన్ అయితే స్టార్ట్ అవుతుంది. క్యూ లైన్ ద్వారా వినాయకుడి గుడి దగ్గర నుంచి ఈ అమ్మవారి టెంపుల్కి రావాలనుకునే వాళ్ళు అక్కడి నుంచి స్టార్ట్ అయితే ఖచ్చితంగా అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటారు. వినాయకుడి గుడి తెలుసు కదా, ఘాట్ రోడ్డు దగ్గర కింద కొండ కింద వినాయకుడి గుడి దగ్గర నుంచి ఈ అమ్మవారి దగ్గరికి అయితే ఈ అమ్మవారి దర్శనం కొరకు రావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఆ గుడి దగ్గర నుంచి క్యూ లైన్లు ఉంటాయి. ఆ క్యూ లైన్లో నుంచి సరాసరి అమ్మ దర్శనానికి డైరెక్ట్గా అయితే వీలు పడుతుంది. అలా ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు ఆ విధంగా రండి. కొంతమందికి తెలియదు కదా, అలాంటి వాళ్ళకు చెప్తున్నాను. ఇంకా ఇలాంటివి చాలా వీడియోస్, మంచి మంచి ఆధ్యాత్మిక సంబంధించి వీడియోస్ మీ ముందుకి నేను తీసుకురావాలని అయితే గట్టి సంకల్పంతోనైతే నేను ఉన్నానండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తప్పకుండా మీకు నా వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శనం అందరూ తప్పకుండా చేసుకోవాలి. ఆ అమ్మ అనుగ్రహానికైతే అందరూ పాత్రులు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మలగన్నమ్మ, ముగ్గురమ్మల మూల కుటుంబ సురారులమ్మ తెలుసు కదండి. ఈ మంత్రం అందరికీ వచ్చింది, అందరికీ వచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ మంత్రాన్ని అయితే అందరూ పఠించాలి. పూజా మంత్రంలో ఈ మంత్రాన్ని నేర్చుకొని అందరూ పఠించాలి. అలాగే దుర్గా సప్తశ్లోకి అనే మంత్రం తెలుసు కదండి. దుర్గా సప్తపది అనే మంత్రాన్ని కూడా ఈ దేవీ నవరాత్రుల్లోని పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే లలితా సహస్రనామాన్ని అయినా పఠించండి. కుదిరితే 2 పూట్ల పఠించండి, లేదంటే ఒక్క పూట అయినా సరే పఠించండి. అలాగే అమ్మవారిని ఎప్పుడూ కుంకుమ చేస్తూ ఉండండి. అమ్మకి అత్యంత ప్రీతికరమైనది కుంకుమార్చన. ఓం శ్రీ దుర్గాయై నమః, లేదంటే లలితా సహస్రనామాన్న చదువుకోవచ్చు, లేదంటే దుర్గా సప్తపది శ్లోకి అయినా చదువుకొని ఈ అమ్మవారికి కుంకుమతో అర్చన చేస్తూ ఉండండి. నిత్య దీపారాధన ఈ 9 రోజులు వెలిగించే ఓపిక ఉంటే వెలిగించండి, లేదంటే చివరి 3 రోజులైనా సరే ఖచ్చితంగా అమ్మకి పూజ అయితే చేసుకొని శక్తిపీఠ దర్శనం, మీకు దగ్గరలోని శక్తిపీఠ లేపని ఏ అమ్మవారు ఉన్నా సరే వీలు పడకపోతే ఆ అమ్మవారి దర్శనానికైనా వెళ్ళండి. అలాగే శక్తిపీఠాలు ఏ ఉన్నా సరే శక్తిపీఠాల దర్శనానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటే ఇంకా విశేషమైన ఫలితం వస్తుంది. ఈ దేవీ నవరాత్రుల్లోని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో భక్తులందరినీ అలరిస్తూ ఉంటుందండి. ఈ 2 కళ్ళు మనకి అమ్మవారు అలాగా ఆ అలంకారాలు, ఆ అమ్మ ఏ అలంకారాలతో అమ్మ అయితే మనల్ని దర్శనమిస్తుందో ఈ రెండు కళ్ళు భగవంతుడు అందుకే ఇచ్చాడని మనమైతే అనుకోవాలండి. మళ్ళీ సంవత్సరానికి కానీ ఇలాంటి అలంకారాలు, ఇలాంటి అవతారాలు మనమైతే చూడలేము. అందుకే ఖచ్చితంగా అమ్మవారి గుడికి వెళ్ళి రోజుకొక అలంకారం, అలా అలంకారంతో దర్శనమిస్తున్న తల్లిని అయితే అందరూ దర్శనం చేసుకోండి. అమ్మ కృపకి అందరూ పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేసే ఈ వీడియోస్ ఎవరికైనా నచ్చితే కంపల్సరీ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ
శ్రీమాత్రే నమః.